రిజిస్ట్రేషన్ కంటే కానీ ఆ సోప్రాన్ చుట్టూ రౌండ్లు కొడతా ఉంటే ఏం చేశారు వాళ్ళు? వింతలు ఏం చేశారు? What wonders, what miracles Sobraon has did? ఏమీ లేదు. కమిట్మెంట్. ఒక నాయకత్వం, రాజకీయ నాయకత్వం ఒక విధానాన్ని తీసుకుంటే ఆ విధానం అనేది వాళ్ళ దగ్గర నుంచి మానిటరింగ్ ఆఫీసర్స్కి, టీచర్స్కి, మొత్తం అందరికీ కూడా తెలుసు ఏం చేయాలో ఏంటి అవగాహన అనేది అన్నమాట. కాబట్టి ప్రపంచంలో చిన్న చిన్న దేశాలు, చిన్న చిన్న రాష్ట్రాలు విద్యలో అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నాయి. మనం మాత్రం చాలా చాలా వెనుకబాటుతనం ఈ రోజున ఉంది. అనేక మంది పిల్లలు గవర్నమెంట్ ఈ ఖమ్మం జిల్లాలోనే నాకు 50 కంటే తక్కువ ఉన్న స్కూళ్ళు, ఎన్రోల్మెంట్ తక్కువ ఉన్న స్కూళ్ళు 60, 70, 50, 60 దాటిపోయినాయి. ఇప్పుడు 50 కంటే తక్కువ ఉన్న హై స్కూల్స్లో ఏం చేస్తారు? పిల్లలు వెళ్ళిపోతూ ఉన్నారు. ఏ స్కూల్లో కూడా పిల్లలు పెరిగిందంటే పెరిగిన దాఖలా లేదు. ఆ వీరస్వామి గారి స్కూలును ఈ ఖమ్మంలో కొంచెం అర్బన్లో ఉన్న స్కూల్ తప్ప ఎక్కడా లేదు, ఎన్రోల్మెంట్ లేదు. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎట్లా పెంచుకోవాలి ఎన్రోల్మెంట్, మనం ఏం చేయాలా? కొన్ని త్యాగాలు కావాలండి. ఆ త్యాగాలు చేస్తే వస్తారు. మీకు తెలుసు అది ఎక్స్ట్రా పని చేయాలి. ఇప్పుడు నిన్న నా దగ్గర ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వచ్చారు, ఒక అసోసియేషన్. ఏంటి వాళ్ళ డిమాండ్? మొన్న తుఫాను కారణంగా వారం రోజులు సెలవులు ఇచ్చారు. మేము 2, 3, 4, 5 బడి, 3, 4, 5 బడి జరుపుకుంటాం. కలెక్టర్ గారి దగ్గర నా దగ్గరకు వచ్చారు. పిల్లలు నష్టపోయారు. ఇలాంటి డిమాండ్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి నాకు రాలేదు. ఈ జిల్లాలో ఇంత నష్టపోయింది, ఎవ్వరు రాలేదు నా దగ్గరికి, ఏ యూనియన్ రాలేదు, ఎవరు రాలేదు. మేము పనిచేస్తాం, నష్టపోయినా నా పిల్లగాళ్ళకు వారం రోజులు సెలవు వచ్చింది, ఇంత విద్యా వ్యవస్థ నష్టమైపోయింది, పిల్లగాళ్ళ సామర్థ్యాలు లేవు, మేము పనిచేస్తాం, రండి నేను పెడతా కలెక్టర్ గారి ముందు, పనిచేద్దాం అవసరమైతే పిల్లగాళ్ళ కోసం. అలాంటి డిమాండ్లు, అదే మా త్యాగం అంటే అదే నేను కోరుకునేది. అవి వస్తేనే సిస్టమ్ ఏమైనా చేయొచ్చు మనందరం కలిసి. లేకపోతే యథాలాప ప్రక్రియ అంటారు, బిజినెస్ యాజ్ యూజువల్ ఉంటే ఇంతే. ఇవాళ 50 స్కూళ్ళు అయినాయి, 50 లోపు ఉన్నాయి, రేపు 100 అవుతాయి, 200 లోపు, ఇట్లే ఉంటే ఇంతే. మన జనరేషన్ వరకు ఓకే నడుస్తుంది. కానీ ఈ పాఠశాల విద్యా వ్యవస్థలో ఉద్యోగాలు సృష్టించాలనుకుంటే అది మన యొక్క అత్యాశ అవుతుంది. మనం సృష్టించలేము, కోల్పోవటమే. ఇచ్చినా కానీ నవ్వటమే బయట వాళ్ళు. ఏం పిల్లలు లేరురా, ఎందుకు ఉట్టి జీతాలు తీసుకుంటారు, చదువు లేదు పాలు లేదు, పిల్లలు ఏం చదువు చెప్పడానికి అని చెప్పేసి మన్ని అబాస్పాలు చేయడానికి అది పెట్టేది. కాబట్టి ప్రధాన ఉపాధ్యాయులు ఆలోచించండి ఒకసారి, మీ సమస్యలు మీకుంటాయి. ఈ సమావేశం అనేది మీ సమస్యలు చర్చించుకోవడానికి కేంద్ర బిందువు కాకూడదు. మీ సమస్యలు అడ్డగా చర్చించుకోండి. ఈ సమావేశం అనేది, ప్రధాన ఉపాధ్యాయుల సమావేశం అనేది ఈ రోజు నెలకొన్న సంక్షోభం, విద్యలో నెలకొన్న సంక్షోభం నుంచి విద్యా వ్యవస్థ ఎట్లా బయటపడాలి, ఇంతమంది మేధావులు ఉన్నారు, ఆలోచించాలి. అది ఆలోచించినప్పుడే ఇంతమంది మేధావులు ఇంతమంది కూర్చొని ఒక చర్చ జరిగి ఇది చేద్దాం, ఈ నిర్ణయం తీసుకుందాం, అందరికీ నచ్చ చెప్దాం అనుకున్నప్పుడు విద్యా వ్యవస్థకి మనమేమన్నా చేయొచ్చు.
కాబట్టి చాలా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, అనేక దేశాల్లో జరుగుతాయి. నర్సిరెడ్డి గారు కూడా చర్చిస్తారు. చిన్న దేశాలు, ఫిన్లాండ్ లాంటి దేశాలు, చిన్న దేశం, ప్రపంచంలో ప్రతి ఇంటికి పలకరించే నోకియా ఫోన్ కనిపెట్టి ప్రతి ఇంటికి చేరుకుందాం ఫోన్. వాళ్ళ ఇన్వెన్షన్ చూడండి, ఇన్నోవేషన్ చూడండి వాళ్ళకి. ఈ రోజున టాప్ 5 కంట్రీస్ లో ఉంది ఫిన్లాండ్ అని. పెద్ద పెద్ద క్లాస్ రూమ్స్ ఉంటాయి చైనాలో, పెద్ద పెద్ద క్లాస్ రూమ్స్. మళ్ళా కాదు, మనం 30కే పెద్ద క్లాస్ అంటాం, 70 మంది కూర్చుంటారు చైనాలో క్లాస్ రూమ్స్ లో. అద్భుతంగా పాఠం చెప్తాడు టీచర్. కన్ఫ్యూషియస్ సై వాళ్ళ ఇది ఫిలాసఫీ అనమాట. నమ్ముకుని టీచర్కి అత్యుత్తమైన గౌరవం. క్లాస్ రూమ్స్ ఎక్కడ పెద్ద టీచింగ్ ఎయిడ్స్ ఉండవు, మనలాగా కంప్యూటర్స్, ఫ్లాట్ ప్యానల్స్ ఇవే ఉండవు. Teacher is ultimate, teacher is supreme. అంత గౌరవం. తల్లిదండ్రులు కూడా టీచర్ నమ్ముతాడు, పిల్లలు కూడా టీచర్ నమ్ముతాడు. టీచర్ డామినేటింగ్ క్లాసెస్ చైనా. ఈ రోజున ప్రపంచంలో గణితంలో అగ్రగామి ఎవరు ఉన్నాడు? చైనా ఉంది. ఈ రోజున అగ్రగామి చైనా. దాని తర్వాత కొరియా ఉంది అగ్రగామి. ఇంగ్లాండ్ ఇవన్నీ కాదు, ప్రపంచంలోనే 5 దేశాలు తీసుకుంటే టాప్ కంట్రీస్ ఎడ్యుకేషన్ లో చైనా కానివ్వండి, హాంకాంగ్ కానివ్వండి, సింగపూర్ కానివ్వండి, కొరియా కానివ్వండి, జపాన్, అన్ని కూడా ఈస్ట్ ఏషియన్ కంట్రీస్. ఈస్ట్ ఏషియా మనతో పాటు 60లో మనతో పాటు సమానంగా ఉన్న దేశాలు 60 దశకంలో. కానీ ఈ రోజున మనకి అందనంత ఎత్తుకెళ్ళిపోయారు. మనం ఇంకా 70% లెర్నింగ్ పావర్టీతో బాధపడతా ఉన్నాం. ఎక్కడ ఈ లోపం ఆలోచించాలి. చదవండి, మీరు కూడా చదవండి. ఎక్కడన్నా మంచి విధానాలు ఎక్కడ అవలంబిస్తున్నారు అది మనం రిప్లికేట్ చేసుకుందాం, మనకు తగ్గట్టు రిప్లికేట్ చేసుకుందాం. అనుసరించదగ్గ విధానాలు ఏమైనా ఉన్నాయా? ఫలితాలు ఇచ్చిన విధానాలు ఏమైనా ఉన్నాయా? Just go through that. Me schools మధ్య ఏమైనా మంచి స్కూల్ ఉందా? అక్కడ ఏం ప్రాక్టీసెస్ ఉన్నాయి? వాటి బట్టి చదువుకుందాం. 10th class result ultimate కాదండి, దాని మీద పడతాం మనకు ఒక్కటే ఉంది. ఏమైనా ఉందంటే 10th class result. That is not at all ultimate. చాలా సాధించాల్సింది. మీరు బడికి వెళ్ళి రేపు మీ పిల్లలు పరీక్షించుకోండి. ఎంతమంది చదువుతా ఉన్నారు, ఎంతమంది చదవలేకపోతా ఉన్నారు, ఎందుకు చదవలేకపోతా ఉన్నారు, నువ్వు పెట్టిన ఎఫర్ట్స్ ఏంటి? చాలా స్కూల్స్కి వెళ్తాను ఒకసారి నేను చాలా మండలం వెళ్ళా, వీడికి తెలుగు రాదు సార్, వీడికి ఏం రాదు, నువ్వు చేసింది ఏంటి త్యాగం చెప్పు, నువ్వు ఎన్ని రోజులు చేసినావు, పొద్దున ఎప్పుడైనా వచ్చి ఏమైనా నేర్పించావా, సాయంత్రం కూడా నేర్పించినావా, అయినా నేర్చుకోలేకపోతా ఉన్నాడా? మన దగ్గర ఉంది. నేను అదే అంటా, అభ్యసన పేదరికం కాదని బోధనా పేదరికం ఉంది మన దగ్గర. బోధనలో పేదరికం ఉంది, అవకాశాల్లో పేదరికం ఉంది. పిల్లగాళ్ళు నేర్చుకోవడానికి సిద్ధమండి, ఎందుకు నేర్చుకోడండి? వాడికి అవకాశాలు ఇచ్చింది ఎక్కడ? మళ్ళీ వాడికి ఏదైతే చూపుతా ఉన్నాడు, నీ చదువు రాదా అని, నువ్వు క్యాపబుల్ కాదు, అనే నువ్వు ఇనేబిలిటీ ఉంది నీ దగ్గర. కానీ మన దగ్గర బోధన లోపం ఉంది, మన దగ్గర అవకాశాల లోపం ఉంది. ప్రతి పిల్లవాడికి చదువుకునే హక్కు కల్పించాం. ఎక్కడ ఉంది అవకాశాలు? చదువుకునే హక్కు ఎట్లా చూస్తున్నామంటే బడికి పంపటమే చదువుకునే హక్కు చూస్తా ఉన్నాం. ఇంతమంది మేధావులు ఉన్నాం, ఏమైంది? సింగిల్ టీచర్ స్కూల్ ఓపెన్ చేసేసి మన విద్యా వ్యవస్థనంతా విధ్వంసం చేసేసినారు సింగిల్ టీచర్ స్కూల్స్. అప్పుడు ఏం మాట్లాడారు? అందుబాటు అంటే ఏంటంటే ఏదో ఫిజికల్ బిల్డింగ్ అందుబాటు కాదు, లెర్నింగ్ అందుబాటులో ఉండాలి. లెర్నింగ్ should be అనమాట యాక్సెసబుల్. సింగిల్ టీచర్ స్కూల్ ఏం జరుగుతుందంటే ఏం జరగదు, ఒక ఫిజికల్ స్ట్రక్చర్ అందుబాటులోకి వచ్చింది అంతే. ఒక ఫిజికల్ స్ట్రక్చర్, అది కాదు స్కూల్ లెర్నింగ్ అంటే. అది ఓన్లీ స్కూల్కి పనికి వస్తా ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్, నేను కూడా చెప్తా ఉన్నాను, నా పిల్లల తల్లిదండ్రులు పాపం మంచివాళ్ళు, ముందు కూడా చెప్పాను, వాళ్ళు బడికి వస్తే చదువు వస్తుంది అనుకుంటారు, వాళ్ళకి తెలియదు. తెలియ చెప్పండి, ఎలాంటి చేయాలో చేయండి. ఇవాళ సుదీర్ఘమైన చర్చ పెట్టుకుని ఎంతసేపైనా ఏం చేద్దాం, ఈ సమావేశం ఒక తీర్మానం చేసుకుని పోవాలి. ఏంటి ఏం చేసి ఈ ఖమ్మం జిల్లాలో ఒక రోల్ మోడల్గా వేరే జిల్లాలు మనం అందించగలుగుతాం. ఖమ్మం జిల్లాలో హెచ్ఎంస్గా మనం ఏం చేద్దాం, మన స్కూల్స్ని ఎట్లా చేద్దాం, ఏమి త్యాగం మన నుంచి ఉంది, మన నుంచి మనం ఏం త్యాగం చేయాలి, ఇది ఆలోచించుకుని పోవాలి. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ మధ్యన చాలా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. మన స్కూల్కి ఎవరైనా వస్తే ఏం కావాలంటే కంప్యూటర్స్. కంప్యూటర్ వల్ల ఏమి కాదండి. కంప్యూటర్ వల్ల టీచర్ is ultimate. Computer ఏం చేయలేదు. అది 1:1.5 కంప్యూటర్లు ఉన్న దేశాలు కూడా పిల్లలు చదువురా బాధపడతా ఉన్నారు. ఆస్ట్రేలియా లాంటి దేశాలు మోడరేట్ గా కంప్యూటర్ యూజ్ చేసేవాళ్ళు. జపాన్ అద్భుతం ఎలక్ట్రానిక్స్ లో. జపాన్ ఈ రోజున 7th class వరకు కంప్యూటర్లు వాడరు. జపాన్ క్లాస్ రూమ్స్ వెళ్తే చాక్ పీస్ లో రాస్తూ గ్రీన్ బోర్డు మీద టీచర్లు కనిపిస్తారు మీకు అంతే జపాన్. అమెరికాలో యాపిల్, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, గూగుల్, ఇలాంటి కంపెనీల యొక్క పిల్లలు చదువుతూ ఉంటారు. వాల్డోర్ఫ్ స్కూల్స్ అని ఉంటాయి, వాల్డోర్ఫ్ స్కూల్స్ అమెరికాలో. అక్కడ కంప్యూటర్లు ఉండవు, హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్సే. ఈ టెక్కీ అనమాట, టెక్కీ జైన్స్ అంటారు. వీళ్ళ పిల్లలు పోయేది ఎక్కడికంటే కంప్యూటర్ లేని చోటికి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లేని చోటికి. వాళ్ళకి తెలుసు వీటి వల్ల నష్టాలు ఏంటో, మందిరులు చేస్తారు. వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్, సైన్స్ ప్రయోగాలు, కథల ద్వారా నేర్చుకోవడం. వాళ్ళ పిల్లలు ఒక ఆరోగ్యవంతమైన పాఠశాల చదువుకుంటా ఉన్నారు అమెరికాలో ఇప్పుడు వాల్డోర్ఫ్ స్కూల్స్ అని. మళ్ళాంటి వాళ్ళకి పిచ్చి పుట్టించేశారు కంప్యూటర్లని, అదని ఇదని, ఇంటర్నెట్ అని, అదని. ఏమీ కాదు, దానివల్ల యూజ్ లేదు. ఆ ఫ్లాట్ ప్యానెల్స్ కూడా నేను అదే చెప్తా, ఆన్ చేసి ఏదో బయాలజీ ఇంటర్నల్ పార్ట్ చూడాలంటే ఆన్ చేయండి.
నా సార్ పేరు
ఒక హిందీ పాఠమో తెలుగు పాఠమో ఏదైనా చెప్పాలంటే నీకంటే గొప్పవాడు ఎవరు లేడు, టీచర్ కంటే గొప్పవాడు.
DEO గారు ఏం పేరు? సోమశేఖర్ శర్మ.
మీరు చెప్పండి అద్భుతం.
ఖమ్మం DEO గారు సోమశేఖర శర్మ గారు, Somashekar sir.
Computer can never replace the teacher. అది గుర్తుంచుకోండి. ఎవరైనా మీ స్కూల్కి వచ్చి ఏమన్నా కావాలి అంటే నా అమ్మాయికి ఒక సైకిల్ ఇవ్వమని చెప్పండి. ఎవరైనా దూరం నుంచి వచ్చే అమ్మాయికి సైకిల్. నేను వీరస్వామి గారు అదే ఉద్యమం మొదలుపెట్టినాం. మొన్న కూసుమంచి మండలంలో 600 సైకిళ్ళు నేను ఎంపీ గారితో మాట్లాడి, నేను కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటు చేస్తానండి ఎంపీ గారు ఇంట్లో. వద్దు సార్, మీకు నమస్కారం చేస్తాను, కంప్యూటర్ ల్యాబ్ అంటే అమ్మాయికి సైకిల్ ఇవ్వండి. 600 సైకిల్ ఇప్పించడం జరిగింది. 3 కిలోమీటర్ల నుంచి దూరం వచ్చే వాళ్ళకి, దూరం వచ్చే పిల్లలకి. కాబట్టి ఈ రోజున అమ్మాయికి ఎంపవర్మెంట్ అది గర్ల్ ఎట్లా ఎంపవర్ చేయాలి? దూరం నుంచి నడిచి వస్తుంది, బడికి టైంకి రాలేదు. కాబట్టి గర్ల్ ఎంపవర్మెంట్ తీసుకు ఈ రోజు మనం ఆలోచిస్తా ఉన్నాం, వేరే వేరే విషయాలు కూడా చేయబోతా ఉన్నాం.
బాబాయ్.
కాబట్టి ఇట్లా మీరు కూడా యాజ్ ఎ స్కూల్ లీడర్ మీ పాఠశాలకు ఏం చేయాలి, నేను ఏం చేయగలను ఆలోచించండి. ఉన్న పరిస్థితుల్లో ఎప్పుడు ఆ రాష్ట్రాల్లో దేశాల్లో తిట్టుకుంటూ కూర్చోకుండా మనకు ఉందిదే, you have to work in existing system.
Khammam DEO Somashekar sir, Somashekar sir.
అది లేదు ఇది లేదు అని అనుకునే దానికంటే ఇది ఉంది, దీంట్లో వర్క్ చేద్దాము, ఇది సరిపోతుంది నాకు అనే విధంగా వర్క్ చేయండి. ఆ విధంగా వర్క్ చేసినట్లయితే తప్పనిసరిగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకొక విషయం, మీ మధ్యన కోఆర్డినేషన్ ఉండాలి. హెచ్ఎంస్ మధ్యన ఏమి కోఆర్డినేషన్ అది? ఒక స్కూల్ టీచర్ లేక ఇబ్బంది పడతా ఉంటది, ఇంకో చోట టీచర్లు ఎక్కువైతే వాళ్ళు ఉంటారు. ఒక డిఈఓగా ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్కి వేస్తే ప్రధాన ఉపాధ్యాయులుగా మీరు స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందించడం రిలీవ్ చేయండి. ఆ స్కూల్లో టీచర్ ఉన్నాడు, సంవత్సరం మొత్తం పాఠం ఉండదు, అయినా నువ్వు చూస్తూ ఊరుకుంటావు. నువ్వేం స్కూల్ లీడర్ అసలు? నీ దగ్గర లక్షణాలు ఎక్కడున్నాయి? నీ దగ్గర ఏమనుకోవాలి? నేను ఒక స్కూల్లో విద్యార్థులు ఉండి పిల్లలు టీచర్ లేక ఇబ్బంది పడతా ఉంటే నీ దగ్గర టీచర్ని పెట్టుకుని నువ్వు పంపించకుండా నువ్వు ఉంటే నిన్ను ఎట్లా స్కూల్ లీడర్ కింద నేను కన్సిడర్ చేయాలి? What qualities you have? ఎందుకంటే గవర్నమెంట్ ఒక పాలసీ ఉంది, అన్ని చోట్ల ఇలా పోతా ఉన్న వర్క్ అడ్జస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎంత దూరం అన్నా పోవాలండి, పిల్లల కోసం పోవాలి. నువ్వు పోయేది మీ సౌకర్యం కాదు ఉద్యోగం అంటే. పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ ఉరకాల టీచర్. అలాంటి సందర్భాలు కనపడట్లేదు. అందుకే వీరస్వామి గారు అంటా ఉన్నాడు, అక్కడి నుంచి ఇక్కడికి వేసిన వీరస్వామి గారికి సత్తుపల్లి గంగారం నుంచి వేసిన కూసుమంచికి ఎందుకు వేయాల్సి వచ్చింది? వస్తున్నాడు. ఖమ్మంలో చేస్తే ఇక్కడ నేను తిన్నాను వాళ్ళని చేస్తే రాడా, ఏం చేస్తారు? కాబట్టి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. యాజ్ ఏ డిఈఓగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉంటాను. కాబట్టి మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి. నా దగ్గర టీచర్లు ఉన్నారు, నాకు సరిపోతారు, వేరే స్కూల్లో టీచర్ లేదు, అక్కడ కావాలి, అక్కడ పంపిద్దాము. ఫోన్ ఉన్న టీచర్ని కూడా నచ్చజెప్పి పంపించండి. అమ్మ మనం పిల్లల కోసం పనిచేస్తా ఉన్నాము, మన ఉద్యోగం కాదు అని చెప్పి నచ్చజెప్పి పంపించండి. కాబట్టి ఇలాంటి విషయాలు కూడా కొన్ని మనం సర్దిద్దుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి హెచ్ఎంస్ అందరూ కూడా ఒక మంచి దీంతో ఒక కృత నిశ్చయంతో ఇక్కడ కొన్ని తీర్మానాలు చేసుకుని వెళ్ళాలి. అందరూ కూడా మంచి మిత్రులే ఉన్నారు, ఇక్కడ అందరూ పనిచేసే హెచ్ఎంసే ఉన్నారు. కాబట్టి అందుకని ఇక్కడ టైం చూసుకుని కూడా నాకు ఎంత పని ఒత్తిడి ఉన్నా ఇవాళ మీతో మాట్లాడాలని, మీ నుంచి ఏమైనా ఒక ఈ రోజున ఒక మంచి దీంతో బయటకు వెళ్ళాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేద్దామని ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇంతసేపు.